శ్రీ మాత్రే నమః. శ్రీ గురుభ్యో నమః. మన ఛానల్లోకి స్వాగతం. ఈ భూప్రపంచంలో ప్రతి ఒక్క వ్యక్తి కూడా తమ జీవితంలో ఎల్లవేళలా సంతోషంగా ఆనందంగా తాము చేస్తున్న పనులు, అది వృత్తి, ఉద్యోగం, వ్యాపారం కానివ్వండి, విద్య కానివ్వండి, ఇంకేదైనా రంగాలలో ఉన్నటువంటి ప్రతి ఒక్క మానవులు తాము చేస్తున్నటువంటి పనుల్లో సంతోషంగా ఆనందంగా ఉంటూ తాము తమ కుటుంబాన్ని ఆనందంగా సంతోషంగా ఉండేలాగా జీవించడానికి ప్రతి ఒక్కరు కూడా కోరుకుంటూ ఉంటారు. అలాగే తమ జీవితంలో ఎప్పుడు కూడా ఎలాంటి కష్టాలు, బాధలు, సమస్యలు అవేవీ లేకుండా తాము తమ జీవితాన్ని ఆనందంగా సంతోషంగా తమ కుటుంబ సభ్యులతో గడిపేయాలని కలలు కంటూ ఉంటారు. ఇక మరి జ్యోతిష చక్రంలోని పదకొండవ రాశి అయిన కుంభరాశి జాతకుల్లో పుట్టిన వాళ్లకు జాతక జన్మ దోషాలు తొలగిపోయి ఎల్లప్పుడూ కూడా తాము తమ కుటుంబ సభ్యులతో సంతోషంగా ఆనందంగా ఉండాలి అనంటే ఈ రాశి వారు చేయవలసిన పనులు అలాగే చేయకూడని పనులు తమ జీవితంలో ఏమిటో అనే విషయాలను ఇప్పుడు ఈరోజు ఈ వీడియోలో వివరంగా తెలుసుకుందాం. కాబట్టి ముఖ్యంగా కుంభరాశి వారు మాత్రం ఈ భూమండలంలో ఎక్కడ ఉన్నా సరే, మీరు ఎంతటి ముఖ్యమైన పనుల్లో నిమగ్నమై ఉన్నా సరే ఆ పనులన్నింటిని కూడా ప్రక్కన పెట్టేసి ఒక్క పది నిమిషాలు మేము మీ గురించి చెప్పేటటువంటి ఈ అతి ముఖ్యమైన మీ జీవితానికి సంబంధించిన విషయాలను మీరు ఒక్కరే ఒంటరిగా ఎక్కడా కూడా ఈ వీడియోని స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము మీ గురించి ఏ విధంగా మీరు మీ జీవితంలో ఆనందంగా సంతోషంగా ఉండాలి, అదేవిధంగా మీ కుటుంబాన్ని సంతోషంగా చూసుకోవాలి అనేటటువంటి తదితర పూర్తి విషయాలను కూడా ఇప్పుడు ఈరోజు మీకు ఈ వీడియోలో వివరంగా తెలియజేస్తాం. కాబట్టి మీరు మాత్రం ఈ వీడియోకి ఓం నమః శివాయ అని కామెంట్ చేయండి. ఇక వివరాలకు వెళ్తే కనుక కుంభరాశి రాశి చక్రంలో పదకొండవ రాశి. ధనిష్ట నక్షత్రం మూడు నాలుగు పాదాలు, శతభిష నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, పూర్వభాద్ర నక్షత్రం ఒకటి రెండు మూడు నక్షత్ర పాదాలలో పుట్టిన వారందరూ కూడా కుంభరాశికి చెందుతారు. ఈ రాశికి అధిపతి శని భగవానుడు. ఇక ఈ కుంభరాశి అనేది వాయుతత్వపు రాశి, జలరాశి, స్థిర రాశి. ఈ రాశి చిహ్నం ఒక వ్యక్తి తన భుజం పైన నిండు కుండను మోస్తూ చాలా బాధ్యతారహితంగా కనిపిస్తూ ఉంటాడు. అదేవిధంగా ఈ కుంభరాశిలో పుట్టిన వాళ్ళు కూడా ఎల్లప్పుడూ తాము కష్టపడుతూ తాము ఎంతటి కష్టాన్నైనా పనులు చేస్తూ, అంటే అది వృత్తి, ఉద్యోగం, వ్యాపారం కానివ్వండి, ఎలాంటి పనులనైనా తాము ఎంతో కష్టపడుతూ తమ కుటుంబ సభ్యులను చక్కగా చూసుకోవాలని బాధ్యతారహితంగా ఉంటూ ఉంటారు. ఇక ఈ కుంభరాశికి చెందిన వ్యక్తులు చాలా మంచి మనసున్న వ్యక్తులు, అలాగే సున్నిత స్వభావులు. అప్పుడప్పుడు కాకపోతే వీరికి చిన్న కోపం వస్తూ ఉంటుంది. ఆ కోపం కూడా ఎంతో సేపు ఉండదు. ఎందుకంటే ఎవరైనా మనను ఎప్పుడైనా ఒక పది మందిలో అవహేళన చేసి మాట్లాడితే ఎందుకు కోపం రాదండి? ఈ విధంగా కూడా కుంభరాశి వారికి ఎవరైనా ఈ విధంగా, అది బంధువులు కానివ్వండి, స్నేహితులు కానివ్వండి, దగ్గర వ్యక్తులు కానివ్వండి, పది మందిలో ఉన్నప్పుడు చిన్నతనంగా చూస్తే వీరికి కోపం వస్తుంది. ఆ తర్వాత ఆ కోపం కూడా అతి తొందరలో చల్లారిపోతుంది. ఇక ముఖ్యంగా కుంభరాశి వారికి ఎందుకు ఈ విధంగా జరుగుతుంది అంటే, ఈ రాశి వారు ఎప్పుడు కూడా మంచి కోరుకునే వ్యక్తులు. అంటే పది మంది బాగుండాలి, అందులో నేను ఉండాలి అనే మంచి స్వభావం కలిగి ఉంటుంది. ప్రస్తుత కాలంలో ఏ విధంగా ఉంది అంటే, మంచి చేస్తే ఎవరు ఓర్చుకోరు. అదే చెడు చేస్తే మాత్రం, చెడు చేసి డబ్బులు సంపాదిస్తే మాత్రం వీడు బాగా కష్టపడ్డాడు, డబ్బులు బాగా సంపాదించాడు, వాడికి అంటారు. అదే మనం మంచిగా పోతూ మంచి మంచి పనులు చేస్తూ పది మందికి సహాయం చేస్తే వీడికి ఎవడు సహాయం చేయమన్నాడు, మేము చేయమని చెప్పినామా, మాకెందుకు, మేము అడిగినామా వీడికి అని ఎత్తిపోటి మాటలతో, సూటిపోటి మాటలతో నిందిస్తూ ఉంటారు. పది మందికి చెడు చెప్తూ ఉంటారు. ఈ విధంగా ఈ కుంభరాశి వారికి తరచుగా జరుగుతూ ఉంటుంది. కాబట్టి ఈ కుంభరాశి వారు ఎప్పుడు కూడా పది మంది మంచి కోరే వ్యక్తులు. ఎవరైనా ఆపదలో ఉంటే వారి కష్టాలు తీర్చడానికి ముందు వరుసలో ఉంటారు. అదేవిధంగా గతంలో ఈ రాశి వారికి ఎవరైనా చిన్న సాయం చేసినా కూడా ఆ సహాయాన్ని చేసిన వ్యక్తులను జీవితకాలం గుర్తుపెట్టుకుంటూ ఉంటారు. అదేవిధంగా వారికి కృతజ్ఞతా భావంగా వారిని ఎప్పుడు తలుచుకుంటూ ఉంటారు. అంటే ఈ వ్యక్తి మాకు సాయం చేశారు, ఈ వ్యక్తి వల్ల మేము ఇప్పుడు సంతోషంగా ఉన్నాము, ఈ వ్యక్తి వల్ల నాకు జాబ్ వచ్చింది, ఈ వ్యక్తి వల్ల నేను బిజినెస్లో పైకి వచ్చాను అని ఆ సహాయం చేసిన వ్యక్తులను గుర్తు చేసుకుంటూ ఉంటారు. అలా నలుగురికి చెప్తూ ఉంటారు. కానీ ఈ కుంభరాశి వారు ఎంతమందికి ఎంత సహాయం చేసినా కూడా వీరిని మర్చిపోతూ ఉంటారు. ఆ చేశారులే సహాయం, మా పెద్ద గొప్ప సహాయం చేశారని హేళనగా మాట్లాడుతూ ఉంటారు. ఇక అంతటి మంచి మనసున్న ఈ కుంభరాశి వారికి తమ కుటుంబంలో ఎప్పుడు కూడా తాము తమ కుటుంబ సభ్యులు కలిసి సంతోషంగా ఉండాలి అంటే ఈ పనులను మీరు మీ జీవితంలో ఎట్టి పరిస్థితుల్లో చేయకండి. అవి ఏమిటి అంటే కనుక ముఖ్యంగా ఈ కుంభరాశిలో పుట్టిన వాళ్ళు గ్రీన్ కలర్ వస్తువులను అంటే ఆకుపచ్చ వస్తువులను కానీ బట్టలు కానీ అస్సలు ధరించకూడదు. అంటే మీరు ఎప్పుడు కూడా గ్రీన్ కలర్ బట్టలను అస్సలు ధరించకండి. ఇక మీకు అధిపతి శని భగవానుడు కాబట్టి ఎవరైనా మీకు నల్లటి రంగు అలాగే తెల్లటి రంగు వస్తువులను దానంగా ఇస్తే మీరు అసలు తీసుకోకూడదు. ఇక ముఖ్యంగా ఇక కుంభరాశి వారు మీరు మీ ఇంట్లో మీ యొక్క ఈశాన్య భాగం కొంత ఎత్తు పెరిగి ఉండేలా చూసుకోవడం చాలా అవసరం. అలాగే కుంభరాశిలో పుట్టిన వాళ్ళు మీ ఇంట్లోని పశ్చిమ అలాగే వాయువ్య దిశలో ఉండే గదులను ఖాళీగా ఉంచకుండా చూసుకోవాలి. లేదంటే అది మీ యొక్క మానసికమైన ఆనందాలపై తీవ్ర ప్రభావాన్ని చూపిస్తుంది. ముఖ్యంగా కుంభరాశి వారు ఏ పరిహారాలను పాటిస్తే మీరు మీ జీవితంలో కెరీర్ పరంగా మీ జీవితం ఆనందంగా సంతోషంగా సాగిపోతుందో ఇప్పుడు మనం తెలుసుకుందాం. ఇక కుంభరాశి వారికి శని భగవానుడు అధిపతి కాబట్టి మీరు ఎప్పుడైనా కానీ బయటి వాళ్లకు ఇనుముకు సంబంధించిన వస్తువులను దానంగా ఇస్తే కనుక మీ ఆనందాలు రెట్టింపు అవుతాయి. అంటే ఏదైనా ఐరన్కు సంబంధించిన వస్తువులు మీరు ఎవరికైనా దానంగా ఇస్తే మీకు అది మీ జీవితంలో మీరు కోరుకున్న ఆనందం రెట్టింపు అవుతాయి. ఇక మీరు ప్రతిరోజు కూడా ఆంజనేయ స్వామిని స్మరించుకుంటూ ఉంటే మానసికంగా ఉల్లాసంగా ఉత్సాహంగా మీరు ఆ రోజంతా కూడా హ్యాపీగా గడిపేస్తారు.
ఇక kumbharashi వారు నూనెను దానంగా ఇస్తే మీ జీవితంలో వచ్చే కష్టాలను, సమస్యలను సులభంగా ఎదుర్కోగలుగుతారు. అంటే మీకు ఎంతటి కష్టము, నష్టం, బాధ ఎదురైనా కూడా, అది వృత్తి, ఉద్యోగం, వ్యాపారాలలో ఎలాంటి కష్టమైనా నష్టమైనా కూడా మీరు ఎవరికైనా నూనెను దానంగా ఇస్తే ఆ వచ్చేటటువంటి కష్టాలను అతి సులభంగా ఎదుర్కొంటారు. అలాగే ఏమైనా పాత ఇనుప వస్తువులు మీ ఇంట్లో ఉంటే కనుక వెంటనే వాటిని తీసి చెత్తలో కానీ, చెరువులో కానీ, లేదా పారే నదిలో కానీ వేస్తే మీ కష్టాలు తొలగిపోయి మీ జీవితం ప్రశాంతంగా, ఆనందదాయకంగా ముందుకు నడుస్తుంది. ఇక మీరు మాత్రం అంటే kumbharashi వారు మాత్రం వెండితో చేసిన ఉంగరాన్ని ధరించడం వలన మీలో ఉండేటటువంటి నకారాత్మక శక్తి అంటే నెగటివ్ ఎనర్జీ అంతా కూడా తొలగిపోతుంది. మీరు మీ జీవితంలో కెరీర్ పరంగా అన్నింట్లా విజయాన్ని సాధిస్తారు. ఇక ముఖ్యంగా kumbharashi పుట్టిన వాళ్ళు ప్రతి శనివారం రోజున గుడికి వెళ్ళి పూజ చేసుకొని తిరిగి వచ్చే దారిలో చిన్నపిల్లలకు స్వీట్స్ తినిపిస్తే మీ యొక్క ఆనందం రెట్టింపు అవుతుంది. మీ యొక్క జీవితం సాఫీగా సంతోషంగా సాగిపోతుంది. ఫ్రెండ్స్ చూసారు కదా, kumbharashi జాతకులు తమ జీవితంలో ఎటువంటి కష్టాలు, బాధలు, నష్టాలు రాకుండా తమ జీవితం సంతోషంగా ఆనందంగా ఉండాలంటే చేయకూడని పనులు, చేయవలసిన పనులు ఏంటో తెలుసుకున్నారు కదా. ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. అలాగే ఇప్పటివరకు మీరు కనుక మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకొని ప్రక్కన వచ్చిన ఆల్ అయిన బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకున్నట్లయితే మేము చేసే మరిన్ని ఇలాంటి లేటెస్ట్ వీడియోలు ముందుగానే మీకు నోటిఫికేషన్ వస్తాయి. Thanks for watching.